Right, అమరావతి ప్రజలతో నేడు సీఆర్డీఏ అధికారులు సమావేశమవుతారు. రాజధాని అమరావతి నిర్మాణ పనుల ప్రారంభమవుతున్న నేపథ్యంలో రాజధాని ప్రజలతో మాట్లాడనున్నారు అధికారులు. నిర్మాణ పనులకు సహకరించి మద్దతునివ్వాలని ప్రజలను కోరనున్నారు అధికారులు. రాజధాని ప్రాంత అభివృద్ధిలో స్థానికులు భాగస్వామ్యం పెంపొందించేలా ప్రత్యేక కార్యక్రమాన్ని సీఆర్డీఏ అధికారులు రూపొందించారు. రైట్, ఈ రోజు సీఆర్డీఏ అధికారులు అమరావతి సమీప ప్రజలతో మాట్లాడబోతున్నట్టు తెలుస్తోంది. వారి సహకారానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. హరీష్.
ఆశ, ఈరోజు సిఆర్డీఏకి సంబంధించినటువంటి యంత్రాంగం రాజధాని ప్రాంతంలో ఇప్పటికే భూములు ఇచ్చినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మరోసారి సమావేశం కాబోతుంది. ఎందుకంటే గత 5 ఏళ్లలో జరిగినటువంటి నష్టానికి సంబంధించినటువంటి అంశం, రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యవహారంలో జరిగినటువంటి రాజకీయ పరమైనటువంటి అంశాలు ముడిపడి ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రజా రాజధానిగా అమరావతిని నిర్మించేందుకు అవసరమైనటువంటి చర్యలను కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి పరిస్థితిలో వాటన్నింటినీ కూడా ప్రజలకు వివరించడం, రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యవహారంలో రైతులు భూములు ఇచ్చినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం భరోసా కల్పించే విధంగా, ఎందుకంటే గత 5 ఏళ్లలో జరిగినటువంటి నష్టానికి సంబంధించి, ఎందుకంటే నిర్మాణానికి సంబంధించినటువంటి ఖర్చు భారీగా పెరిగిపోయినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యవహారం పైనే అందరి దృష్టి కేంద్రీకృతమైంది. సో ఇప్పుడు ఎవరైతే భూములు ఇచ్చినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సిఆర్డీఏకి సంబంధించినటువంటి యంత్రాంగం సమావేశమై వాళ్ళకి భరోసా కల్పించడం, వారికి జరిగేటువంటి న్యాయానికి సంబంధించి రాబోయే రోజుల్లో కొంతవరకు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపైన కూటమి ప్రభుత్వం 3 ఏళ్ల కాలంలో పూర్తి స్థాయిలో రాజధాని నిర్మాణం చేపడుతుంది. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ కూడా వస్తున్నారు, ఇందుకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఖరారు కాబోతోంది. రాజధాని పనుల రీస్టార్ట్ కి సంబంధించినటువంటి అంశాలపైన రైతులకి పూర్తిగా సిఆర్డీఏకి సంబంధించినటువంటి యంత్రాంగం భరోసా కల్పించే క్రమంలో భాగంగా ఈ సమావేశాలు నిర్వహిస్తోంది. ఎందుకంటే పెద్ద ఎత్తున రికార్డు స్థాయిలో భారీగా భూములు ఇచ్చినటువంటి రైతాంగం వారి సేవలను, వారి త్యాగాలను ప్రభుత్వం గుర్తుంచుకుంటుంది అనేటువంటి ఒక భరోసా కల్పించేటువంటి విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుంది. అందులో భాగంగానే ఈ రోజు సమావేశాలను నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆశ.
Right Harish, thanks for the update.